హలో అండి, welcome back to Lakshmi garments and novelty south అండి. ఈరోజు నేను నైట్ సూట్స్ అండి, ఓన్లీ కాటన్ నైట్ సూట్స్ అనమాట చూపించబోతున్నాను. జ్యోతి కాటన్ అండి, ఇది ప్యూర్ కాటన్ అనమాట. 100% కాటన్. మీకు దగ్గర నుంచి చూపిస్తాను, మీకు తెలుస్తుంది. ఇది 100% కాటన్ అండి, 1% కూడా మిక్సింగ్ ఉండదు దీంట్లోని. జ్యోతి కాటన్, జ్యోతి కాటన్లో నైట్ సూట్స్ అండి. దీంట్లో కొన్ని అవైలబుల్గా ఉన్నాయి, అందుకనే నేను తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేబోతున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. లైక్ మాత్రం తప్పనిసరిగా అందరూ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకా ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. మీ అందరి సపోర్ట్తో ఇంకా మంచి మంచి తెద్దామని అనుకుంటున్నాను. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా చాలా thanks అండి. చూడండి ఫ్రెండ్స్, మనది ఆంధ్ర, తెలంగాణ అన్ని చోట్లకి కొరియర్ ఉంటుందండి. ఇండియన్ పోస్ట్లో అయితే పంపిస్తున్నాను. అందరికీ చాలా సేఫ్గా వెళ్ళిపోతాయి అనమాట. ట్రాక్ ఐడి కూడా షేర్ చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు చూడండి, ఇవి ఉన్నాయి కదా. ఇది 40 సైజ్ అంటే ఎల్ అండి, 42 అంటే ఎక్సెల్ అనమాట. నా దగ్గర ఓన్లీ ఎల్, ఎక్సెల్ అవైలబుల్గా ఉన్నాయి. ఎమ్, ఎస్ వాళ్ళు కూడా ఇవి తీసుకోవచ్చండి, కొంచెం లూజ్ వస్తుంది అంతే. మీరు తీసుకొచ్చి ఇది షర్ట్ మోడల్ వస్తుందండి. ఇది వచ్చి షర్ట్ మోడల్ అనమాట. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా పైన ఇలా షర్ట్ మోడల్ వస్తుంది, బటన్స్ వస్తాయండి. ఇక్కడ 2 బటన్స్ వస్తాయి, షర్ట్ మోడల్ వస్తుంది. కిందది వచ్చి ప్యాంట్ అనమాట. ఇలా ఎలాస్టిక్ వచ్చి ప్యాంట్ కింద వస్తుంది. విడితే అయితే చాలా లూజ్ ఉంటుందండి, మీరేం కంగారు పడిన అవసరం లేదు. పక్కన ఒక పాకెట్ కూడా ఇస్తారు, పాకెట్ వస్తుంది. ప్లస్ ఈ విడత అయితే చాలా ఉంటుంది. మీరు ఈ ధైర్యంగా తీసుకోవచ్చు అనమాట. ఇది కాటన్ కదా, షింక్ అవుతుందేమో అని ఏమీ కంగారు పడద్దు. ఇది జ్యోతి కాటన్ కదా, సో జ్యోతి కాటన్ మూలన మీరు కంగారు పడకండి. అసలు క్వాలిటీ ఫైన్ క్వాలిటీ అనమాట. 1% షింక్ అయ్యిందంటే 1% అంతే అండి, అంతకంటే ఏమీ షింక్ అవ్వదు. కాటన్ ఇది. ఇది ఎల్ సైజ్ అండి. ఇది సైజు ఒక్క నిమిషం, మీరు స్క్రీన్ షాట్ అయితే త్వరగా తీసుకుని పెట్టేసుకోండి. రేట్ కూడా నేను చెప్తాను. ఇది 550 అమ్మిందండి. 550కి నేను సేల్ చేశాను అనమాట. ఇప్పుడు నేను దీన్ని ఇచ్చేస్తున్నానండి 499కే. 40 సైజ్ అంటే ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ వాళ్ళు కానీ ఎం కానీ ఎస్ వాళ్ళు కానీ పెట్టేసుకోవచ్చు. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. మెరూన్ అండి, మెరూన్ మీద ఇలా వచ్చిందనమాట. తర్వాత ఇంకో కలర్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా ఎల్ సైజేనండి, ఇది కూడా ఎల్ సైజే. చూసారు కదా, పింక్ వచ్చిందండి. చాలా సూపర్గా ఉంది. క్వాలిటీ గురించి మీరు అసలు డౌట్ పడద్దు. మీరు కలర్ చూసి మీరు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసుకోండి. ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయలకి ఇచ్చేస్తున్నానండి. మీ షిప్పింగు మీరు ఒక నైట్ డ్రెస్ ఇచ్చినా, రెండు ఇచ్చినా, లేదు ఒక నైట్ డ్రెస్ ఒక సారీ ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే 2-3 ఇచ్చినా 2-3 ఐటమ్స్ ఇస్తే మీకు కలిసి వస్తుందండి. ఎందుకంటే 2-3 వాటికి కూడా షిప్పింగ్ ఛార్జెస్ ఒకటేనండి. ఒకటి ఇచ్చినా అంతే పడుతుంది, రెండు ఇచ్చినా మూడు ఇచ్చినా సరే మీకు అంతే పడుతుంది. కాబట్టి మీరు 2-3 తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా కలిసి వస్తాయన్నమాట. చూడండి, లాస్ట్ వీడియోలో నైటీస్ పెట్టానండి, అవి కూడా ఆఫర్ పెట్టాను, స్పన్ అనమాట. మీరు ఒకసారి కొత్త వాళ్ళు అయితే ఒకసారి ప్రీవియస్ ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత ఇది ఎక్సెల్ అండి, ఎక్సెల్ అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఈ కలర్ అయితే పెట్టేసుకోండి. షర్టు ఇంకా ప్యాంటు వస్తుంది, సేమ్ రెండు ఒకటే కలర్ అండి, షర్టు ప్యాంటు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. జ్యోతి కాటన్ మీరు దగ్గర నుంచి కూడా చూసుకోవచ్చు. క్లాత్ చాలా చాలా సూపర్ ఫైన్ క్లాత్ అండి. మీరు రంగు పోవడం కానీ షింకు అవ్వడం కానీ ఏమీ ఉండదు. మీరు మిషన్లో ఇలా వేసినా సరే కలర్స్ ఏమీ పోవన్నమాట. ఎందుకంటే జ్యోతి కాటన్ కాబట్టి. ఇది మీకు బయట 600 అలా ఉంటుందండి. నేను ఓన్లీ 499 రూపాయలకి ఇచ్చేస్తున్నాను. మీరు 2-3 తీసుకుంటే షిప్పింగ్ కలిసి వస్తుంది మీకు. ఒకటి తీసుకున్న లేదు ఒకటే కావాలంటే ఒకటే అని తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. చూడండి, తర్వాత ఇంకొకటి చూపిస్తున్నాను. ఇది కూడా ఎక్సెల్లేనండి. ఇది కూడా ఎక్సెల్లే. చూడండి, బ్లూ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా బ్లూ వచ్చి ఇలాగ బిస్కెట్ కలర్ వచ్చి ఇలా వచ్చిందనమాట. చాలా బాగుందండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది ఒక కలర్ అయితే ఉంది. లాస్ట్ కలర్ అండి, లాస్ట్ కలర్ ఈ కలర్ అనమాట. అన్నీ కూడా మంచి కలర్స్ అండి, సూపర్ కలర్స్ అనమాట. ఎవరికన్నా కావాలంటే పెట్టేసుకోండి. ఓన్లీ 499 రూపాయలు మాత్రమే. ఈ క్వాలిటీలో ఈ రేటుకి మీకు ఎక్కడ రాదండి. ఇది నెంబర్ 1 క్వాలిటీ, జ్యోతి కాటన్ అంటే నెంబర్ 1 క్వాలిటీ అనమాట. ఈ క్వాలిటీలో మీకు ఈ ప్రైస్కి ఎక్కడ రాదనమాట. పాకెట్ చూసారా, పాకెట్ కూడా వచ్చింది. షర్ట్కి ఒక పాకెట్ కూడా ఇస్తారండి. షర్ట్కి పైన షర్ట్కి ఒక పాకెట్ కూడా వస్తుందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే అండి, నా దగ్గర ఎల్లో ఎక్సెల్ మాత్రమే ఉన్నాయి. చూసారు కదా, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే పెట్టేసుకోండి. ఆఫర్ మిస్ చేసుకోవద్దు. Thank you అండి. Keep watching my channel. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి.